హైదరాబాద్లోని మంత్రి Konda Surekha నివాసానికి సంబంధించిన హైడ్రామా గురించి హనుమకొండలో మీడియాతో Konda Murali మాట్లాడుతూ సుమంత్ కేసు విషయం తనకు తెలియదని స్పష్టం చేశారు. తన కూతురు పార్టీ పదవిలో గాని సభ్యురాలిగా గాని లేరని, ఎలాంటి రాజకీయ సంబంధాలు కూడా లేవని చెప్పారు. కాగా సీఎం రేవంత్ తనకు ఎమ్మెల్సీ నియామక అవకాశం ఇస్తానని తెలిపినట్లుగా ఆయన పేర్కొన్నారు. పొంగులేటి వివాదంపై స్పందిస్తూ సీఎం పొంగులేటి మా ఇంటికి వచ్చారు, కానీ నన్ను ఎందుకు టార్గెట్ చేస్తున్నారని మురళి అభిప్రాయపడ్డారు.
పొద్దున్నే మరి మీరందరూ కూడా ఛాయలు తాగకుండా మరి నా మీద అభిమానంతో వచ్చినందుకు మీ అందరికీ పేరు మరి కృతజ్ఞత తెలుసుకుంటున్నా. మొన్న నాకు ఆడ జరిగే పరిణామాలు కూడా ఏం తెలియవు, నేను ఇక్కడనే ఉండడం జరిగింది. రేవంత్ అన్న అంటే కూడా నాకు బాగా ప్రేమ, ఆయన ముఖ్యమంత్రి కావాలని అనుకునే అనుకున్న దాంట్లో నేను మొదటోడిని. మరి Konda Surekha మేము ఆ రోజు ఆయన పేరే సృష్టించడం జరిగింది. మరి అలాగే మరి Konda Surekha గారు ఆయన పాదయాత్ర చేసినప్పుడు వారు రాజశేఖర రెడ్డి గారితో పోల్చింది. ఎందుకంటే ఈ తెలంగాణకు రాజశేఖర రెడ్డి గారు తర్వాత మరో రాజశేఖర రెడ్డి గారు రేవంత్ అన్న అని ఆయనకు నాకు మధ్య లేవు, వైరుధ్యాలు లేవు. ఎవరైనా సృష్టిస్తే దానికి నేను బాధ్యుని కాదు. ఈరోజు మీటింగ్ ఉంది, పట్నాయక్ గారు వచ్చారు. మరి ఆ మీటింగ్ మేము వరంగల్లో ఎల్కే నాయుడు కన్వెన్షన్లో పది గంటలకు పెట్టడం జరిగింది. మరి దాన్ని కోసమే నిన్న నేను నా ఫామ్ హౌస్ నుంచి ఇంటికి నేరుగా రావడం జరిగింది. ఎందుకంటే నేను వ్యవసాయం చేసే దాంట్లో కొంచెం అది ఉంటుంది, నాకు బాగా అలవాటు, అంతే తప్ప అక్కడ జరిగేది ఇంకా పరిణామాలు నేను తెలుసుకోలేదు. మీరు చూసి మీరు వచ్చిన తర్వాత లేచి ముఖం కడుక్కొని వచ్చిన.
ఇప్పుడు మంత్రి గారు ఎక్కడ మంత్రి గారు ఎక్కడ నిన్న రాత్రి సుమంత్తో బయలుదేరారు కదా, ఎక్కడికి వెళ్ళారు?
మంత్రి గారు హైదరాబాద్ ఉన్నారు మీకు పైకి దాకా చూసినండి, నాకేం అభ్యంతరం లేదు. మంత్రి గారు కూడా మీటింగ్కి వస్తారు,
వరంగల్ వస్తారు.
వరంగల్ మీటింగ్కి వస్తారు. ఎందుకంటే పార్టీ ఇది కాబట్టి కంపల్సరీ మంత్రి గారు కూడా ఉండవలసిన బాధ్యత ఉంటుంది. ఎందుకంటే ఆమెది అది నాది కాదు. వరంగల్లో వాళ్ళ ఎమ్మెల్సీ నాకు ఇస్తా అన్నాడు రేవంత్ రెడ్డి గారు, కంపల్సరీ నాకు ఎమ్మెల్సీ ఇస్తాడు. ఎక్కడ లేని విధంగా మరి నాకు ఆ రోజు రాజశేఖర్ అన్న నూట నలభై దక్కున్నప్పుడు మరి ఎమ్మెల్సీ చేయడం జరిగింది.
దానికి రెండు వందల డెబ్బై ఓట్లు ఎక్కువ వేయించిన. చాలామంది అన్నారు, మరి ఒక డాక్టర్కు ఒక రౌడీకి మధ్యలో పోటీ అన్నా కూడా నన్ను జనం నన్నే ఆదరించేది.
అసలు ఈ సుమంత్ ఎపిసోడ్ అసలు ఏం జరిగింది సార్?
దాని తర్వాత
ఎందుకు సుమంత్ ఎపిసోడ్ అసలు ఏం జరిగింది? ఎందుకు ఇదంతా? అంటే కొంత
నాకు ఏ ఎపిసోడ్ నాకు తెలియదు. ఎందుకంటే మీరు నమ్మండి నమ్మకపోండి, నేను ఇయాటికి సెక్రటరేట్ గేటు కాడికి పోలే ఎన్నడూ కూడా. సరే మీరు కావాలంటే అన్నంటే లైవ్ తీయండి, నేను ఎన్నడూ పోను. నేను Konda Surekha గారి ఛాంబర్కు రాత్రిపూట పోయి నేను వాసు చూసి వచ్చిన. వీడ కూర్చోండమ్మా, దీని నుంచి మాట్లాడండి అని వాసు చూసి వచ్చిన తర్వాత ఇయాటి Konda Surekha ఛాంబరు ఇప్పటికీ పోలే నేను. నమ్ముతారా? నమ్ముతారు కదా, నేను పోలే.
కానీ నిన్న నిన్న
నేను ఎవ్వరి ఛాంబర్ నేను ఎవ్వరి ఛాంబర్లలో పోను. ఏమన్నా అవసరం ఉంటే రేవంత్ అన్న ఇంటికి పోతా, లేకపోతే ఉత్తమన్న ఇంటికి పోతా, ఏం బట్టన్న ఇంటికి పోతా, వాళ్ళ ఇళ్ళల్లో పోయి మాట్లాడు అంతే తప్ప నేను చక్కగా నేను ఇంత సెక్రటరేట్ ఎట్లుంటుంది అనేది కూడా నాకు లోపల లోపల ఎట్లున్నది అనేది కూడా నాకు తెలియదు.
నిన్న సుస్మిత
ఎందుకంటే ఒక రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు మాత్రం నేను ఆయన వెంబడి పోయేది, ఎందుకంటే ఆయన ఆయన కార్లో కూర్చోబెట్టుకునేది కాబట్టి నేను పోయేది అంతే.
నిన్న సుస్మిత తీవ్రమైనటువంటి ఆరోపణలు చేశారు.
నిన్న మీ కూతురు
అంటే మీరు రేవంత్ రెడ్డి పట్ల, మిగతా వాళ్ళ పట్ల పాజిటివ్గా ఉన్నప్పటికీ కూడా వీళ్ళ వల్లనే, వే వేం నరేందర్ రెడ్డి, రేవంత్ రెడ్డి వీళ్ళ వల్లనే జరిగింది, మా కుటుంబానికి ఒక క్యాబినెట్ మినిస్టర్కి ఇట్లా జరగవచ్చా అని బాధపడ్డారు.
మీరు ఒకటే మాట చెప్తున్నా, మీరు ఆలోచించాలి. నా బిడ్డ ఈరోజు లండన్లో ఉండే, నేను ఎందుకంటే అన్నీ చదివిస్తున్నా నా మనవరాలను. నాకు మా చిన్నప్పటి కూడా లండన్ మీడియాలో మాట్లాడద్దు, మీరు అందరూ ఫ్రెండ్లు కాబట్టి మాట్లాడవలసి వచ్చింది. రేపు మళ్ళా నేను సంజయ్ చెప్పుకోవాలి తప్పు చేసినమ్మా అని, మీరే మాట్లాడద్దు నువ్వు అసలే అని చెప్పింది. నేను పార్టీ గురించి మాట్లాడా, వ్యక్తుల గురించి మాట్లాడా, మీ ఎవరి గురించి నేను మాట్లాడా. మీరు చెప్పండి, మా వాటి తోట బాగున్నదా అని అడగండి చెప్తాను. బెల్జియం మీద నాకు కుక్కలు ఎట్లున్నాయని అడగండి చెప్తా. ఇంతకన్నా ఇక నేను ఎక్కువ చెప్పలే.
అంటే మీరు ఆషామాషి వ్యక్తి ఏం కాదు.
నేనేం చెప్తున్నా, మరి పోలీసు వాళ్ళు ఎందుకు వచ్చిందో అనేది కూడా నాకు తెలియదు. నాకు ఎందుకు వచ్చిందో అనేది కూడా నాకు తెలియదు. ఇప్పుడు కూడా చెప్తున్నా, నాకు తెలియదు.
తెలుసుకున్నాక నేను ఇలా మీటింగ్ ఉంది, మీటింగ్ అయిన తర్వాత నేను కంపల్సరీగా అందరికీ అన్ని వివరాలు వివరించి చెప్తా తప్ప ఇప్పుడు నేను అమ్మ చెప్పిన దాన్ని నాదే, ఎవరు మీనాక్షి అమ్మ చెప్పిన దాన్ని నాదే. నాతోని మా బీసీ నాయకుడు, మా పిసిసి అధ్యక్షుడు మరి ఆయన కూడా చెప్పింది, ముళ్ళ నాను మహేష్ అని చెప్పాడు. అందుకే నేను ప్రెస్ ముంగటికి కూడా మీరే లిస్ట్ రాసుకురండి అని ప్రెస్ వాళ్ళు అన్న తప్ప నేను వస్తాను కూడా అనలే. అంటే నా బదులు అంతే ఉంటుంది, మాట ఇస్తే తప్ప కాబట్టి నేను ఆ రోజు అలా కట్టించేసిన అంతే తప్ప నాకు స్వతహాగా ఇంతవరకు ఏం తెలియదు. నేనుంటే రేవంత్ అన్నతో మాట్లాడుకుంటా, రేవంత్ అన్న నా మాట వింటాడు, నా ఆయన మాట నేనంట. ఒకవేళ తప్పు ఒప్పు ఎవరైనా మాట్లాడినా కూడా దాన్ని సెట్ చేసేస్తాను.
రైట్.
ఓకేనా?